ఎవ్రీవన్. సో ఈరోజు నేను ఇంకొక ముఖ్యమైన విషయం చెప్దాం అనుకుంటున్నాను. కొంతమంది పేషెంట్స్కి టీత్ పెయిన్ వచ్చిన తర్వాత టూత్ అన్న టీత్ అన్న అంటే సింగిల్ కానీ మల్టిపుల్ కానీ ఎప్పుడైనా మీకు పెయిన్ వచ్చినప్పుడు స్వెల్లింగ్ వస్తుంది. అందరికీ కాదు, కొన్ని కొన్ని కేసెస్లో స్వెల్లింగ్ కూడా వస్తుంది. స్వెల్లింగ్ బాగా ఎక్కువ బయటకు కూడా కనిపించేస్తుంది. అటువంటప్పుడు మెడికేషన్ బయట ఫార్మసీ నుంచి తీసుకుని తర్వాత మళ్ళీ చూసి ఒక రెండు మూడు రోజుల తర్వాత రాత్రంతా నిద్ర లేకుండా బాధపడి వచ్చి చూపించుకుంటారు. ఆ టైంలో ఇమ్మీడియట్గా మీకు ట్రీట్మెంట్ కావాలని మీరు తొందరపడుతూ ఉంటారు, తప్పేం లేదు. కాకపోతే మీరు గమనిస్తే ఇమ్మీడియట్గా మీకు ట్రీట్మెంట్ చేయరు. అంటే పన్ను తీయడం లాంటివి ఒకేసారి చేసేయరు. మీకు మెడికేషన్ మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది, యాంటీబయాటిక్స్ ఇస్తారు. ఆ స్వెల్లింగ్ అంటే ఆ వాపు తగ్గిన తర్వాతనే మీకు పన్ను తీస్తారు. ఓకేనా? సో మేము వెళ్ళాము, ఇంత స్వెల్లింగ్ వచ్చినా కూడా పన్ను తీయకోకుండా పంపించేశారు అని తిట్టుకోవద్దు. ఎందుకంటే పన్ను తీసేటప్పుడు కూడా ఇంజెక్షన్ ఇవ్వాల్సి వస్తుంది. దాన్ని మత్తు అంటాం కదా, ఎనస్థీసియా అని అంటాం. సో అటువంటప్పుడు ఆ ఎనస్థీషియా సరిగ్గా పట్టాలి ఆ ఏరియాకి, ఇన్ఫెక్షన్ అంతా కూడా తొందరగా తగ్గాలి పన్ను తీసిన తర్వాత అని అనుకుంటే మీరు ఫస్ట్ స్వెల్లింగ్ అనేది తగ్గాలి. ఆ స్వెల్లింగ్ తగ్గాకనే మీకు పన్ను తీస్తారు. ఓకేనా? Thank you.